హలో అండి, నమస్తే. Welcome back to my channel VANAJA CREATIONS. ఈ వీడియోలో ఇవి నాకు కట్నాలకు వచ్చిన చీరలండి. మా ఇంట్లో వ్రతం చేసుకున్నప్పుడు అలాగే ఒడిబియ్యం కూడా పోసుకున్నాను. అప్పుడు కొందరు కట్నంగా ఈ చీరలు పెట్టారు. వీటి ప్రైస్ ఎంత అనేది నాకు తెలీదు. ఎందుకంటే కొందరు ప్రైస్ ట్యాగులు తీసేశారు, ఒకరు ఇద్దరు ఉంచినా కూడా దాని మీద ప్రైజ్ను ఇట్లా మలిపేశారండి. సో నాకు తెలీదు. మళ్ళీ వాళ్ళ ఇంట్లలో ఫంక్షన్లు ఏవైనా శుభకార్యాలు అయినప్పుడు మనం కూడా సేమ్ రేట్లో పెట్టాలి కదండి. సో మీకు ఏమన్నా ఐడియా ఉంటే నాకు జస్ట్ మెన్షన్ చేయండి. ఫస్ట్ శారీ ఎంత ప్రైస్, సెకండ్ అట్లా నేను నెంబర్స్ ఇచ్చాను శారీస్కి. అవి చూసి ఈ శారీస్ని కూడా అబ్జర్వ్ చేసి ఎంత రేట్ పడిందో నాకు చెప్తే నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు అయినప్పుడు అదే రేట్లో లేకపోతే అంతకంటే కొంచెం ఎక్కువలో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఎంత పెట్టారో అంత పెడతాం కదా, మామూలుగా మన ఆలోచన విధానం అలాగే ఉంటుంది కదా. వాళ్ళు పెట్టిన దానికంటే తక్కువ అయితే పెట్టాం, కాస్త కావాలంటే ఎక్కువనే పెడతాం కానీ. సో ఫస్ట్ సారీ అయిపోయిందండి, ఇది చాలా బాగుండే లుక్. ఇది సెకండ్ అండి. మీరు కామెంట్ రూపంలో వీటి ప్రైజెస్ తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు శారీస్ మీద అంత అవగాహన లేదు. మోస్ట్లీ నేను చుడీదార్సే వేసుకుంటాను. ఓన్లీ ఫంక్షన్స్ ఏమైనా ఉంటే లేకపోతే పెళ్ళిళ్ళు ఏమైనా ఉంటే మాత్రమే చీరలు కడతాను. సో ఏ శారీస్కి ఎంత పడుతుంది, వాటి క్లాత్ ఏ టైప్ అట్లా అట్లా ఎక్కువగా తెలియదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, చాలా పెద్దగా వచ్చింది. కింది సైడ్ బార్డర్ లెంతీగా వచ్చేది, మీది సైడ్ చిన్నగా వచ్చింది బార్డర్. ఓవరాల్గా చీర మొత్తం ఇలా ఉంటుంది. ఈ క్లాత్ అయితే స్మూత్గా ఉండింది. కలరు ఫోన్లో ఇలా డల్గా కనిపిస్తుంది కానీ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. డైరెక్ట్గా చూస్తే వేరేలాగా వచ్చింది, ఫోన్లో ఇలా వస్తుంది, కొంచెం డల్గా వచ్చింది. ఇది సెకండ్ శారీ అండి. ఇది థర్డ్ ఇప్పుడు వచ్చేది. ఇదైతే స్మూత్గా ఉంది, జార్జెట్ టైప్లో. మా మమ్మీ కడుతుంది జార్జెట్ శారీ, అది కొంచెం తెలుసు. స్మూత్గా ఉంది ఇదైతే. ఇది పళ్ళు, ఇదైతే బ్లౌజ్, మొత్తం బ్లూ కలర్ ఇచ్చారు, ప్లెయిన్లో వచ్చింది, ఏది డిజైన్ రాలేదు. మా మమ్మీ చీర తప్పు చూపిస్తుంది. యాక్చువల్గా అది కింది సైడ్ రావాలి, ఇది పై సైడ్ వెళ్ళాలి. ఓవరాల్ చీర మొత్తం ఇలాగే ప్రింట్ వచ్చిందండి, ఆకుల్లాగా తీగల్లాగా వచ్చింది. ఇదైతే ఫోర్త్ శారీ. ఇది నాకు తెలుసా అండి, మా మమ్మీ కట్టేటి అన్ని ఈ శారీలే. నారా షిఫాన్ అంటారు కదా, ఆ టైప్ మస్తు స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ కలర్ అయితే మా మమ్మీకి ఫేవరెట్ కలర్. ఇంట్లోనే 100 శారీలు ఉన్నాయనుకోండి, వట్టిగా చెప్తున్నా లెక్కల్లో 90 ఈ కలర్ శారీలే ఉంటుంది.
ఈ టైప్ ఇది బ్లౌజ్ పీస్ చిన్నగా వచ్చింది, నాకు ఎట్లా కుట్టినా సరిపోతుంది. చీర మొత్తం ఇలాగే వచ్చింది ప్రింట్. యాక్చువల్గా పైకి చూపించేది కిందికి రావాలి. ఇది పైన బార్డర్ అండి చిన్నది, ఈ పెద్ద బార్డర్ కింది వైపు రావాలి. మా మమ్మీ మళ్ళీ తిప్పి పట్టుకుంది శారీని. ఇప్పుడు చెప్పిన తర్వాత మళ్ళీ చూపిస్తుంది. పైకి చిన్న బార్డర్ వచ్చింది, కిందికి పెద్ద బార్డర్ వచ్చింది. చీర మొత్తం ఇలా యాష్ అండ్ మస్టర్డ్ ఎల్లో కలరే ఉంది. ఇది పళ్ళు అండి, మంచిగా ఉంది కదా, సింపుల్గా ఇంట్లో కట్టుకోవడానికి బాగుంటుంది. ఇవి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, కానీ ఎంత మంచిగా కొంగులు పిన్ను పెట్టినా కూడా జారిపోయినట్టు అనిపిస్తుంది ఇట్లాంటి శారీస్. కాటన్ అయితే మంచిగా ఉంటుంది, జారిపోవు కదా వర్క్ చేసుకున్నా కూడా. ఇదైతే ఫిఫ్త్ శారీ. ఇది నాకు నచ్చలేదు ఫ్రాంక్లీ చెప్పాలంటే, కొంచెం క్వాలిటీ చాలా తక్కువ అనిపించింది. చీర మొత్తం ఇట్లే ఉందండి ప్రింట్, అండ్ వెయిట్ ఎక్కువ ఉంది, బరుసులు బరుసుగా ఉంది ముట్టుకుంటే. ఇది బ్లౌజ్ పీస్. నేను ఎవరెవరు పెట్టారో గుర్తుపెట్టుకున్నా, ఇంకా వాళ్ళ ఫంక్షన్స్కి పెడదామని అడుగుతున్నా మిమ్మల్ని అంతే. ప్రైజెస్ ఎంత ఉన్నాయో గెస్ చేయగలరా అని. ఇది పళ్ళు అండ్ పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి కదా రోజెస్, అది పళ్ళు. మిగతా అంతా టోటల్ శారీ ఇలాగే ఉంటుంది. పెద్ద పెద్ద రోజెస్ వచ్చినాయి, అంతే ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది colour combination. Okay, thank you అండి వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Bye bye, have a great day.